అందరూ కూడా ఆత్మీయ సభ, ఎందుకంటే కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి వస్తే అదృష్టం అనే సామెతకి ఇది నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అందరికీ తెలుపుకుంటున్నాం. ఈరోజు ఈ గుంతకల్ నియోజకవర్గానికి నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన పంపించిన ప్రతి రోజు నుంచి కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కరడు కట్టిన తెలుగుదేశం నాయకులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. నేను ఇరవై ఐదు రోజుల నుంచి చూస్తున్నా, ఈ నియోజకవర్గం ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో చూసినా కూడా ఫోన్ చేస్తే, అన్నా మీరు తెలుగుదేశం నాయకులు అన్నా ఏం చేస్తావు, ఇప్పుడున్న పరిస్థితి, ఇప్పుడున్న ఎమ్మెల్యేకి బాధలు తట్టుకోలేక ఇబ్బంది పడుతూ తటస్థంగా ఉన్నామన్నా, మా కష్టాలు ఎట్లా అనే మాట చెప్పడం నాకు బాధగా అనిపించింది. చాలా మంది కేసులతో ఎన్నో ఇబ్బందులు పెట్టి ఎన్నో అరాచకాలు వాళ్ళ వాళ్ళ ప్లాట్లు కబ్జాలు చేసుకుంటూ ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఆ ఇబ్బందితో అన్నారు, అన్నా ఈసారి మీరు వచ్చారు కదా, ఖచ్చితంగా మేము పార్టీకి పనిచేసి అన్ని విధాలుగా మీకు తోడుగా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా దానికి తోడుగా ఎన్నో రెండు మూడు టర్ములుగా మా పెద్దన్న జితేంద్ర గౌడ్ అన్న ఫ్యామిలీ ఈ రోజుతోనే సంబంధం కాదు. నేను నక్కందరి గ్రామంలో మా మామూలు కూడా ఆయనకు విధేయులుగా పనిచేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా నాకు ఆ ఫ్యామిలీతో సంబంధాలు ఉంటూ ఆయన సహాయ సహకారాలు కూడా ఈరోజు చెప్పడం కూడా నాకు సంతోషంగా భావిస్తున్నా, అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు ఈ తెలుగుదేశం మన పార్టీ నాయకులందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఇప్పుడున్న శాసనసభ్యుడు వెంకటరెడ్డి ఎంతో మంది కూడా ఈ కేసులకు భయపడి తటస్థంగా. మీ అందరికీ మాటిస్తున్నా, ఏ ఒక్క కేసు కూడా భయపడొద్దండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నా. కేసులు బాబులు చూసి భయపడాలి కానీ మనం కేసులు చూసి భయపడద్దండి. ఎందుకంటే రేపు రాబోయే ప్రభుత్వం మందే మందే కాబట్టి ఎన్ని కేసులు వచ్చినా మాఫీ చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నా.
ఆయన ఏదో నన్ను కర్నూలు జిల్లాకు వచ్చేటప్పుడు ఆయన కర్నూలు జిల్లా నుంచి ఎవరో వస్తారంట, ఎప్పుడో వస్తారంట, వీధికో రౌడీ చేస్తారంట అని చెప్పడం జరిగింది. నేను వీధికో రౌడీ అయితే వెంకటరెడ్డి సూటిగా ప్రశ్న అడుగుతున్నా, రెండు వేల తొమ్మిదిలో ఎన్నికల్లో పోటీ చేశా. అప్పుడు నేను ఒక రౌడీగా, ఒక మీసాలుగా, ఒక ఎంతో ఎంతో ఎన్నికలు ఉంటే ఆ రోజుల్లో నాకు భయపడి రెండు వేలతో ఓడిపోవడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో భయం వచ్చి తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వేలతో గెలిచా. మరి నా సర్వీస్ చేసి నా పైన నిలబడిన వ్యక్తి ఎవరు తెలుసా? కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి కోడల పైన నలభై వేలతో గెలిచా. అంటే ఒకసారి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, ఈ నియోజకవర్గం ప్రతి కుటుంబం, తెలుగుదేశం కుటుంబం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా.